అబ్సల్యూట్ ఓనర్షిప్ ఒకటి, టెంపరరీ ఓనర్షిప్ ఒకటి. అబ్సల్యూట్ ఓనర్షిప్లో ఏముంటుంది అంటే ఇది కూడా డాక్యుమెంటేషన్ ఉంటుంది, తర్వాత ఆక్యుపేషన్ ఉంటుంది. ఇందులో కూడా సేమ్ డాక్యుమెంటేషన్, ఆక్యుపేషన్. మనం ఇక్కడ డాక్యుమెంటేషన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాం, ఆ ప్రాపర్టీలో కూడా ఉంటాం. తర్వాత ఇక్కడ కూడా టెంపరరీ ఓనర్షిప్లో కూడా డాక్యుమెంటేషన్ అయి ఉంటుంది, ఆ ప్రాపర్టీలో కూడా ఉంటుంది. కానీ మనకి ఈ లీగాలిటీ విషయానికి వస్తే కొంటున్నాము, ప్రాపర్టీని కొంటున్నాము అన్నప్పుడు ఈ అబ్సల్యూట్ ప్రాపర్టీ ఓనర్షిప్ ఎక్కడైతే ఉంటుందో దీ ఈ ప్రాపర్టీని తీసుకుంటేనే మనకు లీగాలిటీ ప్రాపర్గా ఉన్నట్టు. ఈ టెంపరరీ ఓనర్షిప్ ఉన్నటువంటి ప్రాపర్టీని ఎప్పుడు కూడా తీసుకోవద్దు. మరి దీంట్లో చిన్నగా వివరిస్తాను. అబ్సల్యూట్ ఓనర్షిప్ అంటే ఏంది? A person can sell, a person can use, a person can donate, a person can will. అంటే ఇక్కడ ఎవరిదైతే ప్రాపర్టీ ఉందో ఆయన అమ్ముకోవచ్చు, దాన్ని డిస్ట్రాయ్ చేయొచ్చు, అంటే పాడు చేయొచ్చు, వేరే వాళ్ళకు దానం చేయొచ్చు, తన ఇష్టం ఉన్నట్టుగా చేసుకోవచ్చు. అట్లాంటి దాన్ని అబ్సల్యూట్ ఓనర్షిప్ అని అంటాం. చిన్నగా మనకు అర్థం కావాలంటే చూడండి, రెండు ఎకరాలు పొలం ఉంది, అవునా? ఈ ఏ అనేట ఆయనకు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది అంటే వీళ్ళ నాన్న నుంచి వచ్చింది. ఇప్పుడు ఆస్తి ఎవరి పేరు మీద ఉంది? ఏ ఆయన పేరు మీద ఉంది. ఈ ఆయన పేరు మీద ఉన్న ఆయనకు బి సి ఇద్దరు కొడుకుల బిడ్డలు ఉన్నారు. ఒక పర్సన్ ఏం చేశాడంటే వీళ్ళు ఎయిటీన్ ప్లస్ ఏజ్ అనుకున్నాం, ఈ ప్రాపర్టీని కొనడానికి వెళ్ళిండు. నిజానికి ఏ అనే పర్సన్ పైన డాక్యుమెంటేషన్ ఉంది, కానీ అబ్సల్యూట్ ఓనర్షిప్ అనేది లేదు. ఎందుకంటే ఇది ఈయన సొంతం కాదు, ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చింది. ఈయన ఇప్పుడు ఈ ప్రాపర్టీని అమ్మాలంటే వీళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, అవునా? అంటే ఈయన ప్రాపర్టీని అమ్మగలుగుతున్నాడా? అమ్మగలగడము లేదు. కాబట్టి ఈ అబ్సల్యూట్ ఓనర్షిప్ కిందికి రాదు. మరి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలి? ఈయన ఈయన ఏం చేయాలి? వీళ్ళిద్దరి దగ్గర కన్సెంట్ తీసుకోవాలి. అంటే వీళ్ళు వచ్చి అక్కడ రిజిస్ట్రేషన్ దగ్గర ఏం చేయాలి? సంతకాలు చేయాలి, సాక్షి సంతకాలు అనేటివి చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే దీనికి అబ్సల్యూట్ ఓనర్షిప్ అనేది వస్తుంది. ఇట్లా లీగాలిటీ లోపల అంటే మనం సొంతంగా వెళ్ళి వేరే సెకండ్ హ్యాండ్ ప్లాట్లు అంటే సెకండ్ sale ప్లాట్లు ఉంటాయి కదా, అవి కొనేటప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు అనేటివి వస్తాయి. నువ్వేమనుకుంటావు అంటే ఈ టూ ఏకర్స్ అనేది ఈ ఏ అనేట ఆయన పేరు మీద ఉంది, కొనేస్తాం, డాక్యుమెంట్ కూడా ప్రాపర్గా ఉందని చెప్పి కొనేస్తాం. ఒక సంవత్సరంలో, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు అవుతుంది. పిల్లలకి తెలుస్తుంది. పిల్లలు యూఎస్ఏలో ఎక్కడో ఉంటారు. వచ్చి ఏం చేస్తారు? కేసు ఫైల్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? నీకు డాక్యుమెంటేషన్ అయిపోయి ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది. తర్వాత వచ్చేసి వీళ్ళు కేసు వేయడం వల్ల ఏమవుతుందంటే అది ఓనర్షిప్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అందుకే ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మనం మీడియేటర్గా వెళ్తే ఈ ఇబ్బందుల నుంచి బయట పడవచ్చు. ఎకర్స్ అనే కాదు, ప్లాట్ కూడా అనుకోండి, ప్లాట్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది. మరి ఇట్లాంటి ఇబ్బందులు రాకూడదంటే ఏం చేయాలి? ఫస్ట్ మీడియేటర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ మీడియేటర్ ఎట్లా ఉండాలంటే ఇప్పుడున్న రోజుల లోపల రేరాతోన రిజిస్టర్ అయి ఉండాలి. మన కంపెనీ ఉందనుకోండి, బిఐడి, ఇది రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీస్. ఇందులో రిజిస్ట్రేషన్ అయి ఉంది ఆల్రెడీ. అంటే మన గవర్నమెంట్ పరంగా మన కంపెనీకి ఒక ఐడెంటిఫికేషన్ నంబర్ అనేది ఉంది. మనం ఇప్పుడు ఇందులో పనిచేస్తున్నాం అంటే బిఐడి అని ఒక నాలుగు నంబర్లు ఉన్నాయి కదా, అట్లా గవర్నమెంట్ తరఫు నుంచి కూడా దీనికి ఒక నంబర్ అనేది ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏమైనా ఫ్రాడ్ చేస్తే చెప్పలేము కదా, వీళ్ళు ఏమైనా ఫ్రాడ్ చేస్తే వీళ్ళని మానిటర్ చేయడానికి రేరా అనేది ఉంటుంది. కాబట్టి రేరా నుంచి కూడా వీళ్ళు ఏం చేశారు, సర్టిఫికేట్ అనేది తీసుకున్నారు. మనం ఒకవేళ ప్రాపర్టీని మనం తీసుకున్నా కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఇప్పించినప్పుడు ఇట్లాంటి ఒక మీడియేటర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటి ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ వీళ్ళే సాల్వ్ చేస్తారు. ఈ యొక్క మీడియేటర్ అంతే. మీడియేటర్ ఎట్లా ఉండాలి? గవర్నమెంట్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఇద్దరు ముగ్గురు ఇట్లా కస్టమర్స్ వెళ్ళినప్పుడు కొత్త వెంచర్లోనే ఎందుకు కొనాలి, అక్కడ ఎవరో అమ్ముతున్నారంట మూడు లక్షలకే, వాళ్ళ దగ్గర కొనొచ్చు కదా, నువ్వేమో ఏడు లక్షలు చెప్తున్నావు అన్నారు. అట్లాంటి వాళ్ళ కోసము ఈ సబ్జెక్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఆ మీడియేటర్ ఎందుకోసం కావాలి? సరే కొంటావు, ఇట్లనే అవుతుంది, రేపు నాడు మళ్ళీ ఎవరైనా రావచ్చు, ఆ మధ్యలో ఎవరు మీకు రెస్పాండ్ రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఒక లీగల్గా ఎవరైనా మీడియేటర్ ఉంటే వాళ్ళ త్రూ వెళ్ళి మనము బిజినెస్ చేసినప్పుడు మనం కూడా సేఫ్గా ఉంటాము, ఇప్పించినప్పుడు వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. ఇప్పుడు నేను ఈయనకు ప్లాట్ ఇప్పించిన, కొన్ని రోజులు అయినాక నేను ఈ కంపెనీ వదిలేసిపోయినా, ఏదైనా ఇబ్బంది వచ్చింది, నా ఎంబడి పడితే నేను దొరకట్లేదు అనుకో, ఆయన ఎక్కడ వస్తాడు? కంపెనీకి వస్తాడు. కంపెనీ కూడా పారిపోయింది అనుకో, ఎక్కడికి వెళ్తుంది? ఈయన రేరాకి వెళ్తాడు. ఇక్కడ నుంచి అయితే ఎవరు తప్పించుకోలేరు. అంటే నేను ఇప్పించడం వల్ల, ఈయన కొనడం వల్ల ఎక్కడో దిక్కు ఈయనకు న్యాయం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎవరిని అడగాలి, ఎవరిని పట్టుకోవాలి? అవునా కదా? అర్థమైంది కదా సబ్జెక్టు? కాబట్టి ఎప్పుడు కూడా లీగాలిటీ లోపల.